రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ త్రీ అయితే అయింది. ఏడింటికి ఆన్ చేసా ఫ్రెండ్స్, ఏం పడలేదు ఇంకా. ఇంటి దగ్గర ఉన్న ఇందాక దాకా పిల్లల్ని స్కూల్లో దింపి ఇప్పుడే డ్యూటీ ఆన్ చేశాను. ర్యాపిడో ఓలా ఊబర్ అయితే ఆన్ చేయట్లేదు, ఎందుకంటే రేట్లు తక్కువ ఇస్తున్నాడు కదా, ఆపేశాను ఫ్రెండ్స్. దేవుడి దయ వల్ల ఇవాళ కిరాయిలు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ కిరాయిలు బాగుండాలని, అలాగే అందరి టార్గెట్లు పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నిన్నైతే ఏప్రిల్ ఫస్ట్ చాలా అంటే చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్. రెండు కిరాయిలు అయితే మంచిగా పడ్డాయి. బోనీ కిరాయి నున్న నుంచి బస్ స్టాండ్ పడింది ఓలా, అక్కడి నుంచి ర్యాపిడో వెంటనే మంగళగిరి పడింది. పదిన్నర కల్లా డ్రాప్ చేస్తే మంగళగిరిలో ఇంకా అక్కడి నుంచి కూర్చోబెట్టేసింది ఫ్రెండ్స్. ఇంకా మూడింటి దాకా అక్కడే ఉన్నా. ఎన్ఆర్ఐ దగ్గర ఒక గంట, బస్ స్టాండ్ దగ్గర ఒక గంట, మళ్ళీ ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఒక గంట, ఐదు ఆరు బుకింగ్లు వచ్చినాయి. అన్నీ ఓలాలోనే వచ్చినాయి. ఒక్కటంటే ఒక్కటి కూడా యాక్సెప్ట్ అవ్వాల. మళ్ళా మంగళగిరి వచ్చి నూట ముప్పై రూపాయలు పెట్టి మళ్ళా భోజనం చేసి మళ్ళీ ఎన్ఆర్ఐ దగ్గర కూర్చుంటే గుంటూరు పడింది ఫ్రెండ్స్ ర్యాపిడో. ర్యాపిడో అక్కడ గుంటూరులో దింపి అక్కడక్కడ గుంటూరులో రెండు కిరాయిలు అయితే వేసా. మళ్ళీ ఇంకా అక్కడి నుంచి ఖాళీకి వచ్చేసాను. మంగళగిరిలో కూడా ఏం పడలేదు. ఇంకా చికాకు వచ్చేసి ఇంటికి వచ్చేసా. మొత్తం మీద మన ఎర్నింగ్స్ నిన్న వెయ్యి వెయ్యి యాభై రూపాయలు ఎంత అయింది. ఓలాలో ఒక బుకింగ్, ర్యాపిడోలో ఎనిమిది వందల యాభై ఎంత అయింది. మీకు చూపిస్తా డీటెయిల్స్. ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ రెండు ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఫ్రెండ్స్. మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా, లేట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సెవెన్ ఫార్టీ ఫైవ్ అయితే ఉంది టైము. ర్యాపిడో ఆన్ చేశాను, అలాగే ఓలా కూడా రెండు ఆన్ చేశాను. ఏమీ పడలేదు. అంటే మరి స్కూల్స్ అన్నీ కొన్ని ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, టెన్త్ క్లాస్ వాళ్ళకి కూడా అయిపోయినట్టున్నాయి సెలవులు ఎగ్జామ్స్. ఇదిగోండి నిన్న ఓలా రైడ్ వేసాను కదా, ఒక్క రైడ్ వేసాను నిన్న. తొమ్మిది యాభై తొమ్మిదికి బస్ స్టాండ్లో దింపాను అంతే. ఇంకా ర్యాపిడోలో వచ్చేసి నిన్న ఎర్నింగ్స్ నిన్న ఎర్నింగ్స్ ఫస్ట్ తారీఖు ఇదిగోండి, నాలుగు రైడ్లు ఎనిమిది వందల యాభై రెండు రూపాయలు. అది పరిస్థితి. ఇందులో కూడా ఒకటి ఇదిగోండి గుంటూరు గుంటూరులో రెండు డ్రాప్లు వేసాను చెప్పాను కదా, అక్కడ గుంటూరులో బాగానే పడుతున్నాయి ఫ్రెండ్స్. మరి బుకింగ్స్ రావట్గా చాలామంది డ్రైవర్లు విజయవాడలో వచ్చి తోలుతున్నారు. ఇదిగోండి, నేను అక్కడి నుంచి ఏదో ఏరియా నుంచి నేను గుంటూరు బస్ స్టాండ్కి అయితే వచ్చా ఈ బుకింగ్. ఇదేమో అక్కడక్కడే నూట పదమూడు రూపాయలు ఐదు కిలోమీటర్కి ఆరు ఐదున్నర కిలోమీటర్కి వెయిటింగ్ ఛార్జ్ కూడా వచ్చింది తొమ్మిది రూపాయలు. ఇదిగోండి, పాతూరు వారి తోట కొత్తపేట నుంచి ఎంఏ ఏదో నాకు అంత ఇంగ్లీష్ రాదు, అక్కడికి వచ్చింది డ్రాప్ నూట పదమూడు రూపాయలు. అంతకుముందు ఎన్ఆర్ఐ నుంచి మనం వెళ్ళిన బుకింగ్ ఇది. మంగళగిరి ఎన్ఆర్ఐ నుంచి గుంటూరు పాతూరు వారి తోట కొత్తపేట అక్కడికైతే వెళ్ళాం. ఇరవై ఒకటిన్నర కిలోమీటర్ మూడు ముప్పై రెండు ఐదు ఇచ్చాడు. అది పరిస్థితి. అంతకుముందు రెండు వందల అరవై ఎనిమిది మా బస్ స్టాండ్ నుంచి మంగళగిరి వెళ్ళాం. అది ఫ్రెండ్స్ నిన్న ఎర్నింగ్స్. చాలా అంటే చాలా ఐదు గంటలు పడుకోబెట్టేసింది మంగళగిరిలో. చూపిస్తా ఫ్రెండ్స్, ఫస్ట్ రైడ్ ఎందులో పడుతుందండి చూపిస్తా మీకు బుకింగ్. ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు వీడియో తీసిన అమ్మటే ర్యాపిడో అయితే పికప్ వచ్చింది ఫ్రెండ్స్. పక్కనే టూ సెవెంటీ ఫైవ్ అని వచ్చింది. Let's go to the pickup point. Pickup కూడా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంది, వెళ్ళి పిక్ చేసుకుందాం ఫ్రెండ్స్. డ్రాపింగ్ అయితే ఇప్పుడే అయిపోయింది friends. Manipal hospital dropping eight twenty four అయితే అయింది. మనకి ముప్పావు గంట అయితే పట్టింది ఇది డ్రాపింగ్ మణిపాల్ హాస్పిటల్ అన్నమాట. ఇది హాస్పిటల్ లోపలికి వెళ్తున్నాయి కార్లు. ఇప్పుడే దింపాను. ఎన్ని కిలోమీటర్ వచ్చిందని చూద్దాం ఒకసారి. పదిహేడున్నర kilometre, seventeen point forty five metres అని చూపిస్తుంది. Four hundred four fifty metres, thirty one minutes అయితే పట్టిందంట. అది పరిస్థితి. బోనీ మంచిగా అయింది. ఇలాంటి బోనీలు పడుతూ ఉంటే మనకి ఇంట్రెస్ట్గా తిరగబుద్ది అయితే ఇంకా. ఓకే, నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇంతకుముందు తాడేపల్లి వైపు మనకి అసలు రాగానే ఈ టైపు ఈ టైంలో బాగా పడే బుకింగ్లు, అలాంటిది ఇటు కూడా గుంటూరు నుంచి మంగళగిరి నుంచి బాగా ఆటోలు ఎక్కువైపోయినాయి. అందువల్ల ఇటువైపు కూడా బుకింగ్కి వస్తే బుకింగ్ కోసం చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. వెంటనే బుకింగ్లు పడతలేదు అసలుకి. ఎక్కడ పట్టినా ఆటోలు పెరిగిపోయినాయి బీభత్సంగా. దేన్ని తీసేయడానికి లేదు. ఆటోలు అలాగే పెరిగినాయి, బైకులు అలాగే పెరిగినాయి, కార్లు అలాగే పెరిగినాయి. రేపు మూడో తారీఖు నుంచి క్యాబ్ డ్రైవర్లు ధర్నా అంటున్నారు ఫ్రెండ్స్, అందరూ గమనించండి. ఓన్లీ ర్యాపిడో ఒక్కటే తోలుతారంట. ఊబర్లో ఓలాలో ప్లాట్ఫామ్ ఛార్జీ ఎక్కువ తీసుకుంటున్నాడు. అదే సబ్స్క్రిప్షన్ ప్లీజ్ ఫీజు ఉంటుంది కదా, అది బాగా ఛార్జ్ చేస్తున్నాడు. మూడు రోజులకైతే నాలుగు వందల యాభై రూపాయలు అంట ఊబర్లో. రైడ్స్ వేసినా అయిపోయినా మూడు రోజులు బట్టికే వ్యాలిడిటీ ఉంటుందంట. అది కూడా పద్నాలుగు గంటలే.
అందువల్ల ఏంటంటే వాళ్ళు అంతా బాయ్కాట్ చేస్తున్నారు. ఓలాలో కూడా వన్ డేకి నూట యాభై రూపాయలు రీఛార్జ్ చేసుకుంటేనే రైడ్లు ఇస్తున్నాడంట. అందులో రైడ్లు ఇచ్చినా అమౌంట్ తక్కువ ఇస్తున్నాడు, మళ్ళీ దాంట్లో కూడా కమిషన్ తీసుకుంటున్నాడంట. అందుకనే Guntur Vijayawada warriors cab drivers అందరూ ధర్నా అయితే చేస్తున్నారు. మరి మనకేమన్నా కిరాయిలు పెరుగుతాయి అంటారా పెరగవంటారా ఒకసారి కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. మూడు యాప్లు బంద్ చేస్తే మనకి కిరాయిలు పెరుగుతాయి. కాకపోతే ర్యాపిడో తోలుతున్నారు కాబట్టి ఇంకా ర్యాపిడోలో బుక్ చేసుకుంటారు. అంతగా ఎఫెక్ట్ అయితే మనకైతే ఉండదు అనుకుంటున్నా కిరాయిలు పెరగడం. అలాగా పెరిగితే మంచిదే మనకి, కొంచెం వాళ్ళు స్ట్రైక్ చేసేంత వరకు మనకి కిరాయిలు అయితే బాగానే ఉంటాయి. చూడాలి మరి ఏం జరుగుతుందో. నేనైతే మెల్లగా పాతూరు రోడ్డు వైపు వెళ్తున్నా, ఎందుకంటే అటు అపార్ట్మెంట్లు ఉన్నాయి కాబట్టి. అపర్ణ, అమరావతి గ్రాండ్, సమృద్ధి, నెక్సా కొన్ని మంచి రిచ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అటు నుంచి అయితే రైడ్స్ పడతాయి అనేసి అలా వెళ్ళిపోతున్నట్టు మణిపాల్ నుంచి. మణిపాల్ దగ్గర ఈ టైంలో ఉన్న కష్టం బుకింగ్ పడటం, అందుకని ఈ టైప్ అయితే వెళ్తున్నాను, ఏమైనా పడతాయి అని చెప్పేసి. వెయిట్ చేయడం బుకింగ్ కోసం చేసి చేసేదేం లేదు. బుకింగ్ పడేదాకా మన ప్రయత్నం మనం చేయడమే, ఓపికగా ఎదురు చూస్తూ ఉండటమే, చేయగలిగింది ఏం లేదు. ఇది పాతూరు రోడ్డు, లోపలికి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్లోకి అయితే తిరిగా చూద్దాం రైడ్. నెక్స్ట్ రైడ్ బోనీ అయితే మంచిగానే జరిగింది మనకి. నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందా, ఎందులో పడుతుందా అనేది చూపిస్తా మీకు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోలు లైక్ చేయండి. లైక్ చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఏంటంటే కొద్దిగా మన వీడియో చాలామందికి రికమెండేషన్ అనేది వెళ్తుంది, వ్యూస్ కూడా ఎక్కువ రావట్లేదు. దయచేసి లైక్ చేయండి. ఈ ఈ డౌట్లు ఏమైనా ఉంటే ఉంటే కూడా కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం వెయిట్ చేద్దాం ఇంకా పక్కన ఆపుకొని చూద్దాం ఫ్రెండ్స్ రైడ్ ఎక్కడ పడుతుంది. ర్యాపిడోలో అయితే మనకి ఇంకో పికప్ వచ్చింది ఫ్రెండ్స్, పక్కనే ఉంది. Let's go to the pickup point. Five fifty meters ఉంది. Let's go to the pickup point. చూడండి ఫ్రెండ్స్, మనకి అపర్ణ అమరావతి నుంచి వచ్చింది పికప్. కస్టమర్ ఏమో లోపల రమ్మన్నారు. ఈ అన్నీ అంతా కన్ఫ్యూజ్గా ఉంటాయి, ఎటు వెళ్ళాలో కూడా తెలియదు మనకి. Building number three two zero three అయితే అన్నారు. వెళ్తున్నా అలాగా. అసలు మామూలుగా ఉండదు ఫ్రెండ్స్ ఈ అపార్ట్మెంట్లో. అసలుకి కిలోమీ మొత్తం లోపల తిరగడానికే కిలోమీటర్ల అంత ఉంటుంది ప్లేస్. గ్రీనరీ కానీ అంత. ఒక్కొక్క ఫ్లాట్ వచ్చి నాకు తెలిసి ఇందులో మూడు కోట్లు ఉంటుందని అనుకుంటున్నాను నేను. అంత లగ్జరీగా ఉంటుంది ఇది అపార్ట్మెంటు. ఇక్కడ ఇల్లేనా ఎదురుగా ఉన్నారు వాళ్ళే అనుకుంటా. మేమైతే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇల్లే అనుకుంటా, అనుకుంటున్నా ఇల్లేనా. బిల్డింగ్ నెంబర్ త్రీ అంటే ఇల్లే.
ర్యాపిడోనా? Seven nine double four. Okay,
నా మీద కూర్చో. ఇక్కడ వెళ్తాడు, ఇక్కడ మీద వెళ్తాడు. లైఫ్
అదంతా పారు ఇటు ఆడుకోవాలి. మీ దర్శనం
ఆడు.
పిన్ని తొందర అయిపోతుందా దర్శనము?
కిందకు వస్తే చూస్తుంది.
ఇక్కడ రైట్గా మేడం, చివరికి వెళ్ళాలి.
చివరి నుంచి చివరి నుంచి
ఓకే,
ఎవరు?
అటే అనుకుంటా మేడం, రాంగ్ వచ్చినట్టుంది.
అవి రాంగ్ వచ్చినట్టు.
అటే అనుకుంటా వెనక్కి.
ఈ పర్వాలేదు పోవచ్చు.
వద్దు వద్దు
అంటే అది ఎగ్జిట్ అని చూపిస్తుంది కదా మేడం.
ఇక్కడ నుంచి
మమ్మీ అడుగు, మమ్మీ అడుగు.
వద్దమ్మా, మనం ఇంటికి వెళ్ళాలి ఫస్ట్.
బయటికి ఎట్టేగా మేడం దారి.
అటు నుంచి ఇప్పుడు వచ్చిన దాని నుంచి వెళ్ళు.
వీళ్ళు ఇంకా వేరే వేరే
ర్యాపిడో రైడ్ అయితే ఇప్పుడే దింపాం ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర పడింది. వన్ ఫార్టీ అయితే వచ్చింది. కస్టమర్ని అయితే ఇప్పుడే డ్రాప్ చేస్తాం అపర్ణ అమరావతి దగ్గర నుంచి. ఆ రోడ్డు అక్కడ కన్ఫ్యూజ్ అయిపోయాము ఎటు రావాలా బయటికి అనేది. ఇప్పుడే డ్రాప్ చేశాను. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ర్యాపిడో బుకింగ్ అయితే మనకు ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. అక్కడ గుడి దగ్గర దింపిన తర్వాత మన బస్ స్టాండ్ దగ్గర రాజీవ్ గాంధీ పార్క్ దగ్గర గ్యాస్ కొట్టించుకొని బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తుంటే ఉండవల్లి కేవ్స్ దగ్గరికి అయితే బుకింగ్ పడింది. ఇదిగోండి ఉండవల్లి కేవ్స్, ఇప్పుడే దింపాను. వన్ థర్టీ టూ వచ్చింది. మనకు ఓలాలో కూడా పికప్ ఒకటి వచ్చింది మంగళగిరికి, పెనుబాక ఊర్లోంచి.
పికప్ అయితే రెండు కిలోమీటర్ దాకా చూపిస్తుంది, అయినా సరే వెళ్దాం. Two point one let's go to the pickup point. చూడండి ఫ్రెండ్స్, ఓలా పికప్ వచ్చిందని చెప్పాను కదా. రోడ్డు చూడండి ఎంత చిన్నగా ఉందో. కనీసం కస్టమర్ ఫోన్ కూడా చేయలేదు. ఇక్కడ నుంచి ఇంకా త్రీ హండ్రెడ్ మీటర్స్ అయితే చూపిస్తుంది నాకు. ఈ చిన్న చిన్న రోడ్లోంచి బుక్ చేస్తారు, ఆటో తిప్పడానికి కుదరదు, చేయదు. ఇక్కడ కొంచెం పర్లేదు, కొంచెం పెద్దగానే ఉంది ఇక్కడ. ఇందాక మరీ చిన్నగా ఉంది సందు. ఇక్కడ నుంచి మళ్ళా రైట్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్ తీసుకోమని చెప్తుంది. లేకపోతే స్ట్రైట్కి వెళ్ళి మళ్ళీ రైట్ తీసుకోమని చెప్తుంది. స్ట్రైట్కి అయితే వెళ్తున్నా. కనీసం ఫోన్ కూడా చేయలేదు ఫ్రెండ్స్, ఫోన్ కూడా చేయలే కనీసం. మరి ఉంటారో ఉన్నారో వెళ్ళిపోయారో తెలియదు. మరి లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇదంతా కొండ ప్రాంతం, పక్కనంతా కొండే కనిపిస్తుంది చూడండి. కొండ ప్రాంతం నుంచి వచ్చింది బుకింగ్. ఇంత పైకి కూడా ఇల్లు కట్టారంటే చాలా గ్రేట్ అసలు. చూడండి ఎంత పైకి ఉంది బిల్డింగ్. ఇక్కడ నుంచి ఇంకో వంద మీటర్ చూపిస్తుంది. ఎదర రెడ్ కార్ దగ్గర నుంచి లెఫ్ట్ చూపిస్తుంది మళ్ళా లొకేషన్ ఇంకా పైకి. ఇది దారి, అయ్యో ఇదిగో ఈ పక్కన చిన్న రోడ్డు చూపిస్తుంది. ఈ రోడ్లో ఉన్నారో లేదో మరి ఈ లొకేషన్ ఈ దారిలో చూపిస్తుంది. కస్టమర్కి అయితే ఫోన్ చేద్దాం మనం. ఓలా రైడ్ అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. నూట ఇరవై తొమ్మిది రూపాయలు అయితే వచ్చింది మంగళగిరి. ఇది ఆరున్నర కిలోమీటర్ అయితే వచ్చింది, నూట ముప్పై రూపాయలు. కస్టమర్ అయితే వచ్చారు, ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మటే దింపాను. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. మంగళగిరి రావాలంటేనే భయం వేస్తుంది, ఎందుకంటే నిన్న మంగళగిరి వచ్చి దాదాపు ఐదు గంటలు ఇరకపోయాం. బుకింగ్లు పడినా యాక్సెప్ట్ అవ్వక. ఒక అరగంట అయితే చూసి పడిపోతే తాడేపల్లి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఎక్కువసేపు మనం వెయిట్ చేయొద్దు ఇక్కడ, ఎందుకంటే నిన్న టైం వేస్ట్ చేసుకున్నాం కాబట్టి. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ఫ్రెండ్స్ మనకైతే ర్యాపిడోలో ఎమ్మటే వచ్చింది పికప్, పక్కనే చూపిస్తుంది. Let's go to the pickup point. ఎంత ఉందంటే ఇది టూ నైంటీ మీటర్స్ అయితే ఉంది. Let's go to the pickup point. Mangalagiri నుంచి డ్రాపింగ్ అయితే ఇప్పుడే దింపాను friends. Rapido booking cancer hospital, city cancer hospital దగ్గరికి అయితే దింపాను. టూ థర్టీ ఎయిట్ అయితే బిల్ వచ్చింది. టూ ఫార్టీ చేయమంటే ఫోన్పే కరెక్ట్గా టూ థర్టీ ఎయిటే చేశారు. ఈ రెండు రూపాయలకి మేళ్ళ మీదలు కట్టేస్తామో ఏంటో మరి. సరే ఇంకా మన వాళ్ళ అలాంటి వాళ్ళు మార్చలేము. పదహారు పాయింట్ రెండు వందల డెబ్బై మీటర్ అయితే వచ్చింది ఇది. ముప్పై ఒక్క నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు అయితే పట్టింది అది ఫ్రెండ్స్. ఇప్పటి వరకైతే మనకు పర్లేదు. ర్యాపిడోలో సెవెన్ ఎయిటీ ఫైవ్ అయితే అయింది, ప్లస్ ఓలాలో ఒక వన్ థర్టీ. అది పరిస్థితి. టైం కూడా పదకొండు అయితే అయింది. ఓలా రైడ్ అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. వాళ్ళు మళ్ళీ వస్తున్నారు రిటర్ను.
క్లోజ్ అవ్వట్లేదు. ఒక పది నిమిషాల్లో అయితే మళ్ళీ వస్తా అన్నారు. నూట నాలుగు రూపాయలు అయితే వచ్చింది. కస్టమర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. పది నిమిషాల లోపల స్టేట్మెంట్ తీసుకుని వస్తా అన్నారు. మళ్ళీ సేమ్ అక్కడే డ్రాప్ చేయాలన్నారు. వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్ పది నిమిషాలు. గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ సిక్స్ అయితే అయింది. వాళ్ళని దింపా. వాళ్ళు వన్ నాట్ ఫోర్ వచ్చింది కదా, టూ టెన్ అయితే ఫోన్పే చేశారు. మెల్లగా చూసుకుంటూ వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కూర్చున్నా. ఓలాలో రెండు మూడు బుకింగ్లు మిస్ అయిపోయినాయి, తర్వాత ఇప్పుడు యాక్సెప్ట్ అయింది. ఇది పెనమలూరుకి booking. Let's go to the pickup point. Ola ride అయితే ఇప్పుడే దింపాను దోస్తులు పెనమలూరు ఊర్లోకి. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి వన్ నైంటీ త్రీ అయితే వచ్చింది. ఈ ఎండక ఫోన్ ఛార్జింగ్ ఊరికనే దిగిపోతుంది. ఛార్జింగ్ కూడా ఎక్కట్లా స్లోగా ఎక్కుతుంది. ఎప్పుడో పెట్టాను, ఇప్పుడే కొద్దిగా చల్లబడింది వాతావరణం. ఎండ అయితే గట్టిగా ఉంది ఈరోజు. టైం వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ అయితే అయింది. ఐదింటి దాకా అయితే ఉంటా లైన్లో నేను, ఎందుకంటే ఈరోజు ఫాస్టింగ్, పొద్దునుంచి ఏం తినలేదు. ప్రతి బుధవారం ఉంటా నేను ఉపవాసం, నేను మా మిస్సెస్. ఐదు దాటిన తర్వాత ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాను ఒకేసారి. ఐదింటి దాకా ఉండే లైన్లో ఎంత అయింది మన ఎర్నింగ్స్ అనేది మొత్తం టోటల్ అయితే చూపిస్తా దోస్తులు. చూస్తూ ఉండే చివరి వాటికి స్కిప్ స్కిప్ చేయకుండా. ఇక్కడ నుంచి మనకు బుకింగ్లు పడితే లేదో ఒక ఐదు నిమిషాలు చూసి మెల్లగా బయలుదేరి పోరంకి వైపు అయితే వెళ్దాం. ఫ్రెండ్స్ మనకైతే దగ్గర దగ్గర గంట తర్వాత ర్యాపిడో బుకింగ్ అయితే వచ్చింది. పోరంకిలో కాసేపు, పెనమలూరు కాసేపు కూర్చో కూర్చొని ఇక్కడ తాడిగడప వంతెన దగ్గరికి అయితే వచ్చా. అర కిలోమీటర్ దూరం ఉంది. Let's go to the pickup point. Rapido ride అయితే ఇప్పుడే దింపాం గైస్. టైము మూడు అవర్స్ ఐదు నిమిషాలు తక్కువ. మొగలరాజపురం సిద్ధార్థ స్కూలు, ఇదిగోండి స్కూలు. ఇదంతా పెద్దది, చాలా పెద్దది. గ్రౌండ్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. ర్యాపిడో రైడ్ అయితే క్లోజ్ చేద్దాం. పెనమలూరు వెళ్ళి గంట గంటన్నర టైం వేస్ట్ అయిపోయింది మనకి. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ఫ్లైఓవర్ కింద అయితే చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఇటు గురునానక్ కాలనీ వైపు వచ్చా, చల్లగా ఉంది ఇక్కడ. కానీ ఇక్కడేమో ఆగనివ్వరు. చెట్టు నీడ అంటూ దొరకట్లేదు అసలుకి. చెట్టు నీడ దొరికితే చాలు అసలుకి కార్లు, ఆటోలు, బళ్ళు ఏ ఒకటి పెట్టేస్తున్నారు. లేకపోతే సోడా బళ్ళు, లేకపోతే ఏ ఒకటి ఈ ఫ్రూట్స్ బళ్ళు ఏ ఒకటి పెట్టేస్తున్నారు. నీరసంగా ఉంది బాగా. వెళ్ళి ఒక పుచ్చకాయ ముక్క అయితే తిందాం. పక్కన లెఫ్ట్ సైడ్లో ఉంటాయి ఇక్కడ పుచ్చకాయ ముక్కలు. ఆ ముక్క తింటే కొద్దిగా ఎనర్జీ ఎనర్జీగా ఉంటుంది. జ్యూస్ తాగుదాం అనుకున్నా కానీ ఇటువైపు వచ్చేసాను. మనకి కరెన్సీ నగర్ నుంచి పీవీపీ దగ్గరికి అయితే వంద రూపాయల కిరాయికి వచ్చాను.
ఆ కిరాయి దింపేసి ఇటు వెళ్తున్నా బందర్ రోడ్లో. బుకింగ్స్ అయితే డల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. దాటి దాకా మధ్యాహ్నం దాకా బాగానే మోగిరి, కానీ మధ్యాహ్నం నుంచి అయితే డల్ అయిపోయినాయి బుకింగ్స్. ప్రజెంట్ అయితే బందర్ రోడ్లో బెంజ్ సర్కిల్ వైపు వెళ్తున్నా. ఆకలి కూడా వేస్తుంది కా నాకు బాగా. టార్గెట్ దగ్గరలో ఉన్నా, అవలేదు కానీ టార్గెట్ దగ్గరలో ఉన్నా. ప్రసాదంపాడు నూట అరవై ఐదు రూపాయలు బుకింగ్ మిస్ అయిపోయింది. యాక్సెప్ట్ అయి ఉంటే బాగుండేది. నాలుగు పావు అయింది టైం, ఇంకా ముప్పావు గంటలో ఏదన్నా కిరాయి పడితే తీసుకుంటా, లేకపోతే కనుక మెల్లగా ఇంటి దారి పడతాను. భోజనం చేయాలి కాబట్టి చూద్దాం పడిద్దా లేదో చూద్దాం బుకింగ్. చూడండి రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. నాలుగు బావు అయినా ఎండ అయితే తగ్గలేదు, అలాగే ఉంది. చంప చెల్లమంటుంది అనమాట. ఆటోలు కూడా చల్లబడింది ఇంకా ఆటోలు కూడా ఆటోలు కూడా బాగానే వస్తున్నాయి రోడ్ల మీద. కింద ఆడదా తక్కువ ఉన్నాయి కానీ ఇప్పుడు బాగానే వస్తున్నాయి. అది పరిస్థితి. చూడండి రోడ్డు మీద చెయ్యెత్తి ఒక్కళ్ళన్నా మామూలు కరే ఆటో అని అడిగే వాళ్ళు కూడా లేరు అసలుకి. అలా ఉంది పరిస్థితి రోడ్ల మీద. అంతా ఆన్లైన్ ఆన్లైన్ ఆన్లైన్, అంతా ఆన్లైన్. ఆన్లైన్కి బాగా అలవాటు పడ్డారు, అంతా ఆన్లైన్. ఆఫ్లైన్ అంటూ తగట్లా, కష్టం ఎక్కడో రేర్గా ఆఫ్లైన్ కిరాయిలు అడిగేది. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అయితే అన్నీ ఆన్లైన్ కిరాయిలే. ఈ ఆన్లైన్లో వచ్చిన తర్వాత ఆఫ్లైన్ తప్పదా మర్చిపోయారు. ఇంకా ఫోన్ తీయటం, ఫోన్లో తీసి బుక్ చేయడం, ఓలా ఊబర్ ర్యాపిడో వాళ్ళకి ఏది అనుకూలంగా ఉంటే అది అదనమాట. చూడండి ఒక్కళ్ళు కూడా నడుచుకుంటూ వెళ్తున్నారు. మనకి ర్యాపిడోలో పికప్ వచ్చింది తాడేపల్లి. ఇంటి వైపు వెళ్దాం అనుకుంటే తాడేపల్లి వచ్చింది. ఏం చేస్తాం మరి, టార్గెట్ అవ్వలేదు కాబట్టి let's go to the pickup point, Tadepalli dropping. Rapido ride అయితే ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. వన్ నైంటీ ఫైవ్ అయితే వచ్చింది ఇటు నులకపేట వైపు. తాడేపల్లి రైల్వే గేట్ దాటిన తర్వాత ఒక రెండు కిలోమీటర్ అయితే ఉంటుంది. వన్ నైంటీ ఫైవ్ అయితే వచ్చింది, క్లోజ్ చేసా. ఇదే బుకింగ్ నున్నకపడి ఉంటే కనుక చక్కగా ఇంటికి వెళ్ళిపోవాళ్ళం. మనకైతే లెవెన్ ట్వంటీ వన్ అయితే అయింది, ఫోర్ ఫార్టీ ఫైవ్. ఒక్క బుకింగ్ మనకి సిటీలో పడితే దింపేసి వెళ్ళిపోదాం ఇంటికి. చూద్దాం పడిద్దో లేదో, ఎక్కడ పడిద్దో చూపిస్తా. ర్యాపిడోలో పికప్ అయితే వచ్చింది లబ్బిపేటకి. కస్టమర్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చా. ఈ బుకింగ్ దింపి జంపింగ్, ఎక్కడ ఆగే పని లేదు. దీనికి ముందు ఓలా వచ్చింది నాలుగు వందల ముప్పై నాలుగు వందల యాభై. అది గన్నవరం సైడ్ అనుకుని కొట్టా, తెనాలంట. ఎక్స్ట్రా ఏమైనా ఇస్తారని అడిగా, ఏం ఇవ్వరంట, బుకింగ్ రేటే ఇస్తారంట. మళ్ళీ అక్కడి నుంచి ఖాళీగా రావాలి కాబట్టి నేనైతే తీసుకోవాలి. అప్ అండ్ డౌన్ అయితే పోనీ at least booking rate up and down మీద ఒక తొమ్మిది వందలు వచ్చేది వెళ్ళేవాడిని. వాళ్ళు బుకింగ్ రేటే ఇస్తారంట, ఓన్లీ డ్రాపింగ్ అనంట. సర్లే నేను రానులేండి అని చెప్పేసి అన్న, క్యాన్సిల్ చేశారు. తర్వాత ఈ ర్యాపిడో వచ్చింది. ఈ బుకింగ్ దింపేసి అయితే మనం ఇంటికి జంప్ అయిపోదాం. టోటల్ అయితే చూపిస్తాం మీకు ఎంత అయింది, మనకే మొత్తం ఎన్ని గంటలు కష్టపడ్డాం, ఎంత మిగిలిందని మీకు టోటల్ అయితే చూపిస్తాం ఫ్రెండ్స్. ర్యాపిడో రైడ్ అయితే ఇప్పుడే అయిపోయింది డ్రాపింగ్. వన్ ట్వంటీ సెవెన్ అయితే వచ్చింది. ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. డిస్టర్బెన్స్ లేని చోటకి వెళ్ళి మీకు టోటల్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. మీకు మొత్తం పన్నెండు నలభై ఎనిమిది అయితే అయింది ర్యాపిడోలో.
డ్యూటీ అయితే ఆపేసాను friends. Time five twenty three అయితే అయింది. మనకు ర్యాపిడోలో మొత్తం ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ అయితే అయింది. మొత్తం ఎన్ని రైడ్స్ అంటే మొత్తం సెవెన్ రైడ్స్ అయితే అయినాయి. సెవెన్ రైడ్స్కి twelve forty four, one twenty seven, one ninety five, one thirty seven, two thirty eight, one thirty two plus one forty, two seventy five. ఇది ర్యాపిడోలో ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ మొత్తం. ఇంకా ఓలాలో వచ్చేసి ఒక మూడో నాలుగు వేసినట్టున్నా, ఇవి కూడా చూపిస్తా డీటెయిల్స్. ఇదిగోండి one ninety three, one zero four, one twenty nine, మూడు రైడ్లు అయితే వేసాను. ఇప్పుడు టోటల్ అయితే వేద్దాము. ఫస్ట్ ఓలాలు వేద్దాం. One ninety four plus one nought four, one twenty nine, one nought four plus one twenty nine ఓలాలు ఇది. ర్యాపిడోలు వచ్చి twelve forty eight, twelve forty eight ర్యాపిడోలో. Normal కిరాయిలు ఒక వన్ జీరో ఫైవ్ ప్లస్ ఒక హండ్రెడ్, ఎయిటీన్ ఎయిటీ ఎయిటీ అయితే అయింది. టార్గెట్ దగ్గరగా అయింది, అవలేదు కానీ ఈ పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు మొత్తం మనకి మెయింటెనెన్స్ ఉంటుంది కదా. పద్దెనిమిది వందల ఎనభై రూపాయల్లో ఒక గ్యాస్ ఒక త్రీ ఫిఫ్టీ అయితే అయింది. త్రీ ఫిఫ్టీ మైనస్ ఒక బండి ఈఎంఐ మెయింటెనెన్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ మైనస్ ఈ రెండిట్లో ప్లాట్ఫామ్ ఛార్జీ అదొక ఇరవై నాలుగు, ఇదొక పది, ముప్పై నాలుగు, ముప్పై రూపాయలు తీసేద్దాం. తీసేస్తే ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి వెయ్యి రూపాయలు అయితే మిగిలింది. కరెక్ట్గా మనం ఎన్నింటికి పొద్దున ఏడింటికి వచ్చాం, ఏడున్నరకి ఏడు నలభై ఐదుకి బోణి అయితే అయింది. అంటే ఏడు టు ఏడు పన్నెండు గంటలు, అంటే ఇంకో ఇది ఒక గంటన్నర తక్కువ, అంటే పదిన్నర గంటలు. పదిన్నర గంటలు కష్టపడితే అరగంట వెయిటింగ్ తీసేసేస్తే పది గంటలు వేసుకుని గట్టిగా గంటకు వెయ్యి రూపాయలు చొప్పున అయితే మిగిలింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చి మటుకు మర్చిపోవద్దు. ఓకే, తప్పకుండా లైక్ చేయండి. నీరసంగా ఉండేసరికి కొద్దిగా మాట కూడా తడబడుతుంది, చెమట పట్టేసి ఒళ్ళంతా తడిసిపోయి ఉంది. చూడండి, గంటకు మనకు వంద రూపాయలు చొప్పున అయితే మిగిలింది. ఈ రకంగా వచ్చినా కూడా చాలు. డైలీ తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా డైలీ వెయ్యి రూపాయలు వస్తే మనకి హ్యాపీగా కట్టుకునే వాటికి కట్టుకోవచ్చు. అది ఫ్రెండ్స్. ఇంకా మనకి బుకింగ్లు వచ్చినాయి కానీ యాక్సెప్ట్ అవ్వాలి అవ్వాలి, లేకపోతే టార్గెట్ దాటిపోయేది. ఏదేమైనా మనకి వచ్చిన దాంట్లోనే సంతోషపడాలి. ఈరోజు మీకు ఎంతమందికి టార్గెట్ అయింది బుధవారం కామెంట్ చేయండి తప్పకుండా. Okay, thanks for watching. Bye bye.